ఈ గురువారం జరగబోయే ఎన్నిక తెలంగాణ ప్రజల జీవితాలను మార్చబోతోంది. గతంలో జరిగిన ఎన్నికలకు ఈ ఎన్నికకు చాలా చాలా తేడా ఉంది. హుజురాబాద్ ప్రజలు ఇప్పటికీ ఈటలను 7 సార్లు గెలిపించారు. 3 ఉప ఎన్నికల్లో, 4 సార్లు సాధారణ ఎన్నికల్లో గెలిపించి సేవ చేసే భాగ్యం కలిగించారు. అదంతా ఒక ఎత్తు. ఇప్పుడు జరగబోయేది మరో ఎత్తు. 9 ఏళ్లుగా తెలంగాణలో ఏం జరుగుతుందో మీరు కళ్ళారా చూశారు. కొట్లాడిన తెలంగాణ దొరచేతిలో బందీ అయిపోయింది. అహంభావం, రాచరికం, హక్కుల ఉల్లంఘనలు, నేను చెప్పిందే వేదం, నేను చేసేదే శాసనం అంటూ కేసీఆర్ సాగిస్తున్న అరాచక పాలనకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఇప్పుడు అవకాశం వచ్చింది. ప్రభుత్వం ప్రభుత్వానిది, ప్రజల పని ప్రజలు చేయాల్సిన ప్రజాస్వామ్య వ్యవస్థను ఖూనీ చేసి తెలంగాణను ఒక రాచరిక వ్యవస్థలా మార్చిన దుర్మార్గపు పాలనకు అంతం పలికేందుకు అద్భుత అవకాశం ఓటు అస్త్రంతో వచ్చింది. పేద ప్రజల ఆశలు, ఆకాంక్షలను నెరవేర్చాల్సిన పాలకుడు ప్రజలను వంచించే పాలనతో ఆగమాగం చేశాడు. తెలంగాణలో రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూనరిల్లిపోయాయి. తెలంగాణలో హక్కుల హననం జరుగుతోంది. కేసీఆర్ విధానాలు, నిర్ణయాలు, ప్రకృతి విపత్తులు శాపాలుగా మారి అన్ని వర్గాలు గోసపెడుతున్నాయి. ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా సకల జనులను కన్నీరు పెట్టించిన పాలకుడు కేసీఆర్. తెలంగాణలో పాలన కేవలం ఒక కుటుంబం చేతిలో చిక్కుకుపోయింది. ఆ కుటుంబంలోని వారు పదవులు, అధికారాలు పంచేసుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం రాకుంటే వచ్చే రోజుల్లో తెలంగాణ ప్రజానికం మనుగడ సాగించడం దుర్భరమవుతుంది. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిందే. మిగులు రాష్ట్రంగా చెప్పుకున్న తెలంగాణ అప్పుల కుప్పగా మారిపోయింది. ప్రాజెక్టుల పేరుతో జనాలను లూటీ చేసిన వైనం కళ్ల ముందే చూస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు కథలు అన్నీ ఇన్ని కావు. 1,00,000 కోట్ల రూపాయలు ఎలా ఖర్చు చేశారో నిగ్గు తేలాల్సి ఉంది. తెలంగాణలో ఈ సమస్య ఆ సమస్య అన్నది కాకుండా రోజు రోజుకు కొత్త సమస్యలను, సంక్షోభాలను పెంచుకుంటూ పోతున్నాడు. పథకాలన్నీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పప్పు బెల్లాల్లా పంచిపెట్టేశాడు. మరోసారి గెలిస్తే ఇంకేం చేస్తాడో వేరే చెప్పనక్కర్లేదు. ఊరికో కేసీఆర్ మనపై పెత్తనం చేయడానికి, దండయాత్ర చేయడానికి వస్తారు. ఏ పథకం చూసినా ఏమున్నది గర్వకారణం? ఓట్లు, నోట్లు, సీట్లు 3 పదాల చుట్టూనే తిరుగుతున్నాయి. నిరుపేదలకు మాత్రం ఎలాంటి ప్రయోజనం చేకూరడం లేదు. కేసీఆర్ సర్కార్ను ఈ ఎన్నికల్లో బొంద పెట్టకుంటే తెలంగాణలో సగటు మనిషి జీవితం ఇక కష్టమే.
అందుకే కళ్ళు తెరవండి. కేసీఆర్ తెలంగాణను ఏ విధంగా దెబ్బతీస్తున్నారన్నది గ్రహించండి. పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఎలా జరిగిందో చూశాం. టీఎస్పీఎస్సీ ఉద్యోగాల నియామకాల్లో పరీక్షా పేపర్ల లీకేజ్ పై ప్రభుత్వం ఎలా స్పందించిందో చూశాం. కేవలం ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే గత 6 నెలలుగా నోటిఫికేషన్లు ఇస్తూ కేసీఆర్ పబ్బం గడుపుకుంటున్నారు. నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుని ఓట్లు దండుకోవాలన్న ఉద్దేశం తప్ప మరొకటి లేదు. నిరుద్యోగ భృతి అంటూ గత ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన పథకం కనుచూపు మేరలో కనిపించడం లేదు. ఇచ్చిన హామీలేవి నెరవేర్చకుండా కొత్త హామీలంటూ కథలు చెప్తున్నారు. ఓవైపు నిరుద్యోగుల గొంతు మాత్రమే కోయలేదు, ప్రభుత్వ ఉద్యోగులను ఎంతో క్షోభ పెట్టారు. టీచర్ల బదిలీ వ్యవహారంలో అనుసరించిన వ్యవహార శైలి మనందరం చూశాం. నిరుద్యోగ భృతి అంటూ ఎన్నికల మేనిఫెస్టోలో ఊదరగొట్టి ఇప్పుడు మరోసారి మభ్యపెట్టేందుకు చెయ్యని ప్రయత్నం లేదు. కేసీఆర్ సర్కార్ రాకుంటే పథకాలు ఆగిపోతాయని ప్రచారం చేస్తున్నాడు. కేసీఆర్ పోతేనే పథకాలన్నీ వస్తాయని అర్థం చేసుకోండి. కేసీఆర్ పోతే వరి మద్దతు ధర పెరుగుతుంది, రైతు పథకాలన్నీ అమలవుతాయి, సబ్సిడీ ఎరువులు అన్నీ అందుతాయి. అంతేకాదు, ఒక ఇంట్లో ఇద్దరికి పెన్షన్లు వస్తాయి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళొస్తాయి, కేంద్రం నుంచి నిధులొస్తాయి. డబుల్ ఇంజిన్ సర్కార్ సంక్షేమం కళ్ల ముందు కనిపిస్తోంది. అందుకే బీజేపీకి పట్టం కట్టండి.